హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చికెన్ కర్రీ నాకు వచ్చిన స్టైల్, నాకు నచ్చిన స్టైల్లో నేను వండి చూపిస్తాను ఎలాగో. ఫస్ట్గా చికెన్ కడిగి ఇలా పెట్టుకున్నాను. పసుపు వేసుకుందాం, అర స్పూన్ పసుపు, సాల్ట్, కారం టూ స్పూన్స్ వేసుకుందాం. నెక్స్ట్ నిమ్మరసం. నిమ్మరసం వేసుకున్నాంగా. అల్లం వెల్లిపాయి ధనియాల పేస్ట్ కలిపి నూరిందనమాట. ఇలా బరక బరకగానే నూరుకోవాలి. ఇది కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు మంచిగా కలుపుకుందాం ఇలాగా ముక్కకి పట్టేటట్టు. ఇలా కలుపుకొని మస్తు ఒక అర్ధగంట నానబెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ ఎక్కనిద్దాం. హీట్ ఎక్కింది. కట్ చేసుకున్న ఆనియన్స్ ఆయిల్లో వేద్దాం. చక్కగా మంచిగా గోల్డెన్ కలర్లో వేగనిద్దాం. అలా వేగితే కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. అచ్చి పచ్చిగా వేగితే అసలు కూర అనేది బాగోదు. ఇలా వేగనిద్దాం. చక్కగా వేగుతున్నాయి. మనం ఇందాక చికెన్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ వేసుకున్నాం కదా, దీంట్లో ఏమీ వేయ అవసరం లేదు. అలా వేగనిద్దాము. ఇటు పక్క ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాం మనం. చికెన్ ఇలా వేసుకొని చక్కగా మగ్గనిద్దాం. సిమ్లోనే ఉడకాలి మంచిగా, హైలో పెడితే అడుగంటిపోయిద్ది. మూత పెట్టేసుకుందాం.
అవును, నాకు ఒక డౌట్ అది క్లియర్ చేయాలి.
ఒక పక్క లెగ్ పీస్ వేగుతుంది మంచిగా. మా అమ్మాయికి లెగ్ పీస్ అంటే ఇష్టం. ఒక పక్క లెగ్ పీస్ గరం మసాలా వేద్దాం లైట్గా, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది వేస్తే లెగ్ పీస్కి. అలా చక్కగా వేగనిద్దాం.